రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని తుక్కాపూర్ వద్ద మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి నీటిని విడుదల చేసినట్లు ఇరిగేషన్ అధికారులు తెలిపారు. నీళ్లు విడుదల చేయడం ద్వారా ఎంతో మేలు జరుగుతుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. 2024-25వ సంవత్సరంలో మొదటి విడతగా పంపింగ్ ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి 4 రోజుల పాటు నీటిని విడుదల చేయనున్నట్లు చెప్పారు. 4 పంపుల ద్వారా 5,000 క్యూసెక్ల నీటిని పంపిణీ చేయనున్నట్లు అధికారులు తెలిపారు. రిజర్వాయర్లోకి రోజుకు 0.432 టీఎంసీల నీటిని మొత్తంగా 4 రోజుల్లో 1.75 టీఎంసీలు నింపనున్నట్లు వెల్లడించారు.